Telangana ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చిగిరింత పారిజాత నరసింహారెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. కాంగ్రెస్ పార్టీ బడంగ్పేట్ అధ్యక్షుడు బోయపల్లి గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ పరిధిలోని జూన్ 2 సోమవారం telangana ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బడంగ్పేట్ మాజీ మేయర్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చిగిరింత పారిజాత నరసింహారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ telangana ప్రజలు చేసిన పోరాటానికి ఎంతో మంది త్యాగాల ఫలితంగా telangana ప్రజల కలను సాకారం చేస్తూ సోనియా గాంధీ ప్రత్యేక telangana రాష్ట్రం ప్రకటించడం దేశం గర్వించదగ్గ విషయమని ఆమె అన్నారు. telanganaలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక అనేక ఉద్యోగాలు భర్తీ చేస్తూ ప్రజలకు సుపరిపాలన అందిస్తూ ముందుకు సాగుతుందని పారిజాత నరసింహారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, మహిళా నాయకురాళ్లు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు telangana రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా మరి మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ లో బోయపల్లి గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజు telangana రాష్ట్రం కోసం మనము పోరాడుతున్నాం. telangana రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ రోజు స్వేచ్ఛగా జీవించగలుగుతున్నాం. ఈ రోజు ఉద్యోగాల కోసమే కానివ్వండి, నిరుద్యోగులు కానివ్వండి, ఎన్ని అవస్థలు పడ్డారో మనకు తెలుసు. కానీ ఎంతో మంది త్యాగమూర్తుల ఫలితమే ఈ telangana రాష్ట్రము. ఎంతో మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. 1200 మంది మనకి తెలిసి, కానీ ఇప్పుడు కాకుండా ఒకప్పటి నుంచి కూడా telangana రాష్ట్రం కోసం పోరాడిన నాయకులు ఎంతో మంది బలై ఉన్నారు. మరి ఎన్నో ఏండ్ల కళని సాకారం చేసినటువంటి గౌరవ సోనియా గాంధీ గారు మరి ఈ ప్రకటన చేయడం అనేది, telangana రాష్ట్రాన్ని ఇవ్వడం అనేది నిజంగా దేశం గర్వించదగ్గ విషయము. ఒక రాష్ట్రాన్ని విభజిస్తే ఎట్లాగో ఓడిపోతామని తెలిసి కూడా ఈ రోజు telangana రాష్ట్రాన్ని ఇవ్వడానికి తను ఎంతో కృషి చేసి, మరి మన ఎంపీలు కూడా ఎంతో మంది కొట్లాడి పార్లమెంట్ లో ఈ రాష్ట్ర telangana బిల్లుని ప్రవేశపెట్టడం జరిగింది. మరి telangana రాష్ట్రాన్ని తీసుకురావడానికి కృషి చేసినటువంటి నాయకులకి, ముఖ్యంగా నాయకులకే కాక ఉద్యోగస్తులు రాస్తారోకాలు చేసినారు, రోడ్ షోలు చేసినారు, ఎంతో మంది నిరసనలు తెలియజేసినారు, జర్నలిస్టులు కూడా ఇందులో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరు కూడా మన రాష్ట్రం, మన హక్కు, మన ప్రాంతం అని చెప్పేసి ఒక నినాదంతో ముందుకెళ్ళినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఈ ఉద్యమంలో telangana తొలి ఉద్యమం కాకుండా మలి ఉద్యమంలో పాల్గొన్నటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున ఈ రోజు స్వరాష్ట్ర సాధనకి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి ఈ రోజు telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని వేల ఉద్యోగాలు కల్పించడం జరిగింది. మరి ఈ వేల ఉద్యోగాలు మనోళ్ళు సాధించుకున్నారంటే because of Telangana. Telangana వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో మంది పోలీస్ డిపార్ట్మెంట్ లో కానివ్వండి, హెల్త్ డిపార్ట్మెంట్ లో కానివ్వండి, ఇతరత్ర డిపార్ట్మెంట్ లో ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగాలు సాధించుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి మన రాష్ట్రం, మన హక్కు, మన ప్రాంతానికి సంబంధించినటువంటి నిధులు తీసుకురావడంలో కూడా మన మంత్రివర్గం కూడా చేస్తున్నటువంటి ప్రయత్నాలకి మన సపోర్ట్ ఖచ్చితంగా అవసరం ఉంటదని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున telangana రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఉద్యమంలో పాల్గొన్న నాయకులకు కూడా ఈ రోజు telangana తరఫున మన రాష్ట్ర ప్రభుత్వము రేవంత్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరిని గుర్తించి వాళ్లకు తగినటువంటి గౌరవం ఇవ్వడం జరిగింది. telangana ఉద్యమం చేసినటువంటి నాయకులకి గౌరవం ఇచ్చిన మొట్టమొదటి ప్రభుత్వం మనదే అని తెలియజేస్తూ సంతోషిస్తున్నాను. Thank you, thank you.
11 ఏళ్ళు పూర్తి చేసుకొని 12వ ఏట అడుగు పెడుతున్న ఆ telangana ప్రజలకు, అదేవిధంగా మన కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు అందరూ కూడా telangana ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి నిలయాన్ని వచ్చిన ప్రతి ఒక్క కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై telangana, జై కాంగ్రెస్.
telangana ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని మార్కెట్ కమిటీ డైరెక్టర్ గారైన బోయపల్లి గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ఆవరణలో జరుపుతున్న ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుతూ, మొట్టమొదట ఈ రోజున మనము ఈ యొక్క telangana ఆవిర్భావ దినోత్సవము జరుపుకుంటున్నాము అంటే అది కేవలము ఒక కాంగ్రెస్ పార్టీకి చెందిన గాంధీ కుటుంబానికి చెందిన ఒక సోనియా గాంధీ గారి పుణ్యమే అని ఈ రోజున నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ రోజుల నుంచి మనము telangana తల్లి విగ్రహాలనే చూస్తూ ఉన్నాము. కానీ ఈ రోజున నిజమైన telangana తల్లి ఎవరంటే ఆమె కేవలం సోనియా గాంధీ అని నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, telangana రాష్ట్రం మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి రాహుల్ గాంధీ గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ, మల్లికార్జున ఖర్గే గారు కానీ, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి అనేక సూచనలు చేస్తూ ఈ telangana అభివృద్ధికి ఈ యొక్క పేద బడుగు బలహీన వర్గాలకు ఏమేం చేయాలనో అవన్నీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేసి ఈ యొక్క telangana ను అభివృద్ధి పాటలో నడిపించాలనే ఉద్దేశంతోనే ఈ రోజున రేవంత్ రెడ్డి గారు తీసుకున్న సంక్షేమ పథకాలు 200 యూనిట్ విద్యుత్ కానీ, ఉచిత రేషన్ బియ్యం, సన్న బియ్యం కానీ, అదే విధంగా ఉచిత బస్సు ప్రయాణం కానీ, అదే విధంగా రైతు భరోసా కానీ, రైతు బంధు కానీ, ఈ విధంగా ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ యువ వికాసము, ఈ విధంగా ఎవరెవరికి ఏ ఏ వర్గాలకి ఏం అవసరమో అవన్నిటిని కూడా తీర్చిదిద్దాలని మన యొక్క సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి ఆదేశాలను పాటిస్తున్న మన యొక్క ముఖ్యమంత్రి గారు మరొక 10 సంవత్సరాలు కూడా ఆయన ముఖ్యమంత్రి ఉండాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతాం.